రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి ప్రశాంత్ గారు పంపించారండి మనకి. కరీంనగర్ డిస్టిక్ హుజూరాబాద్ నుంచి పంపించారు, తెలంగాణ. వీళ్ళ దగ్గర అయితే ఒక పది ఆవులు ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు, అట్లాగే పది అయితే పాలిచ్చే ఆవులు, మొత్తం ఇరవై ఆవులు, ఒక బుల్, ఎనిమిది అయితే దూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి రైతు దగ్గర. వీళ్ళ ఫామ్లో అయితే ఆవులు తీసేసి గేదెలు అయితే ప్లాన్ చేస్తున్నాం అని చెప్పేసి మొత్తం ఆవులన్నీ అయితే అమ్మకానికి అయితే పెట్టారు వీళ్ళ ఫామ్ నుంచి. మీకు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాటి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి, వాటి సైజ్ ఎట్లా ఉన్నాయి, దూడలు ఎట్లా ఉన్నాయి అన్నీ కూడా వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారు. దగ్గర ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూసుకోవచ్చు, దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం ఒకసారి అయితే వీడియో కాల్ కూడా చేసి మీకు నచ్చినట్లయితేనే రావచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడైతే మొత్తం ఇరవై ఆవులు పది అయితే ప్రెగ్నెంట్తో ఉన్నాయంట, మూడు నాలుగు నెలల ప్రెగ్నెంట్తో ఉన్నాయంట. అవి కూడా పాలిస్తున్నాయంట అండి. మొత్తం కూడా రోజు మీద వచ్చేసి నూట నలభై లీటర్ల పాలు అయితే అవుతున్నాయంట. వన్ ఫార్టీ లీటర్స్ అయితే milk అయితే సప్లై చేస్తున్నామని చెప్పారు. టోటల్గా మొత్తం ఇరవై ఆవులు అయితేంది, ఒక బుల్ అయితేంది, ఎనిమిది అయితే కాఫ్స్ అయితే వీటి మొత్తానికి అయితే పదహారు లక్షలు అయితే చెప్తున్నారండి రేటు. మీకు ఫిక్స్ ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు రైతు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ టైటిల్లో నెంబర్ ఉంటుందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ట్వంటీ cows, అట్లాగే ఒకటి బుల్, అలాగే ఎయిట్ కాఫ్స్ అయితే సేల్కి ఉన్నాయండి. ఇక్కడ మొత్తం ఆవు దూడలే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. hf బ్రీడ్, జెర్సీ బ్రీడ్కి సంబంధించిన ఆవులు ఉన్నాయని చెప్పారు. వీడియోలో చూసుకోవచ్చు. మొత్తం అయితే రెండో అయితే మూడో అయితే ఆవులు అయితే ఉన్నాయని చెప్పారు. దూడల క్వాలిటీ కూడా చూసుకోండి, వాటి ఎట్లా హెల్తీ ఎట్లా హెల్తీగా ఉన్నాయా లేదా అని ఒకసారి అయితే చూసుకోండి. మీరు చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. వాళ్ళ ఫామ్కి అయితే నేరుగా వచ్చి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. అట్లాగే Pregnant cows అని చెప్పారు కదా, అవి కూడా అక్కడ టెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పారండి. నాలుగు నెలలు, ఐదు నెలలు, మూడు నెలలు అని చెప్పారు కదా, అవి కూడా టెస్ట్ చేసుకున్న తర్వాతనే మీరు ఓకే అనుకుంటేనే తీసుకోవచ్చు అని చెప్పారు. డాక్టర్స్ కూడా మీరు తీసుకొని వచ్చి అక్కడ టెస్ట్ చేసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకొని తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే టోటల్గా మొత్తం cows అన్ని తీసేసి ఓన్లీ గేదెలు గేదెల ఫామ్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి వీళ్ళైతే టోటల్ మొత్తం అన్ని కూడా తీసేస్తున్నారండి. అట్లాగే పాలిచ్చే ఆవులు ఉన్నాయి కదా, పాలు చెక్ చేసుకోవచ్చు అండి. వాళ్ళు చెప్తున్న పాలు ఇస్తున్నాయా లేదని కూడా చెక్ చేసుకోండి. అక్కడ వన్ ఫార్టీ లీటర్స్ అన్నారు కదా, రోజు మీద వచ్చేసి ఎన్ని లీటర్ల పాలు అవుతున్నాయి ఏంటని ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. అక్కడ చెక్ చేసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకున్న తర్వాతనే మీరు ఫస్ట్ అయితే పాలు చెక్ చేసుకోండి, తర్వాత రేటు మాట్లాడుకోండి. రేట్ అయితే మాట్లాడుకోవాలి, బేరం మాట్లాడుకోవాలి. మాట్లాడుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా టైటిల్లో నెంబర్ ఉందండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.